ఏడేడు పట్టాల లోకాల సృష్టికర్తలు నేనున్నా, నా భార్య పార్వతున్నా. దేవాన దేవతలు మనము మన పేరు చెప్తున్న గడగడ ఉనకాలి. అదిగో చూసినవా, నరలోక కనుక జనమంతా కనుక ఏమి మన పేరట పూజలు చేస్తాను, మన పేరట నవ్వులు నవ్వుకుంటారు, మన పేరట పండుగలు చేస్తాను. ఏ పార్వతి, నోవన్న మాటనే పార్వతి, నోటికి వచ్చేనే పార్వతి. నోవన్న మాట మనకు నోటికి ఎట్లా వచ్చింది? నోవెక్కడిది మనకమ్మా? నువ్వెక్కడిదే? లోకం లోకం అంతా పండుగ చేసుకుంటలేరా? ఎగిరేస్తే మనలో పార్వతి పని చేసుకున్నాను అది చేస్తలేరా? ఇక మనమోసారి నవ్వుకో అన్నా, మనకు పండుగ తేవద్దు, ఇక పండుగ అను
అయితే ఇప్పుడు ఏమంటాను, నువ్వు సెలవు పెట్టనంటావా?
లేదు బా.
మనకు నోవు ఎక్కడిది? మనల్నే ఆ యొక్క మరి ఆ యొక్క లోకం మీద ఎంతో మంది పార్వతీ పరమేశ్వరుని తెల్లారు లేస్తే మొక్కుతారు. మనకు దేవుడు ఎక్కడిది? మనకు నోవు ఎక్కడిది? మనం నోవుడు ఎక్కడిది అంటావా? నువ్వు సెలవు పెట్టవు కదా, పెట్టవు కదా. నాదా పరమేశ్వరుడా, నా మాట నువ్వు వినప్పుడు నీ మాట నేనే వినేది. నువ్వు నేను ఏకమైతేనే ఆ యొక్క సఖ్యం ఉంటుంది. ఎద్దుబండి ఏకమైతే 7 సార్లు కట్టి ఎక్కువ అంటే ఎక్కువ, దిగువంటే దిగుతుంది. పరమేశ్వరుడు నువ్వు నా మాట వినప్పుడు ఇక నేను కూడా నాదా అంగానికి అంగపోయ్యా, లింగాన్ని లింగపోయ్యా, చినకను మేతయ్యా, నాగన్ను పాల్గొయ్యా, నిలువెల్ల నీ కర్ర కళ్ళ పోయి అయ్యా. బంద్ అంటే బందే, భారత్ బంద్. ఇక మీరు
మొత్తం బంధు,
మొత్తం మొత్తం
ఆధారణ ఈ దారి అంతే
అన్ని బందే.
అన్ని బంద్ అయితే
నీళ్ళు వచ్చినా పట్టదు, నల్ల నీళ్ళు నువ్వే పట్టుకోవాలి.
పట్టుకోవాలి అంతే.
తప్పుడు పొంగత్తుంది అనుకో, ఆ రీకాలు తీయాలి. నల్లొస్తుంది నల్లొస్తుంది అనుకో, అడ్డతో నీళ్ళు తేవాలి. ఇంకా కారం పొడి లేదంటే తొడవని తీయాలి. నీ పని నువ్వే చేసుకోవాలి, నీ చేయి నువ్వే కలుసుకోవాలి.
అట్లా
ఇక పెళ్ళి నేను లెక్క నువ్వు అన్ని పనులు నువ్వే చేసుకోవాలి. అవ్వదో ఈ రూము, ఇగో నీది ఈ రూమ్, చిన్న రూమ్.
ఏకి వంటశాల లాట్రిన్ బాత్రూమ్ దాకా పోతున్నావా? ఈ వంటశాల చాలు.
అది మన చుట్టాల పడితే మనకి
ఇప్పుడు ఆయన ఇక అంతే, ఇక ఆయనకి ఏమున్నది కదా వంటశాలే. ఏది కొడుకు అది అక్కకు ఏది వంటశాల వాళ్ళ వాళ్ళ వారత కదా.
బామా పార్వతం ఆడిది మాట్లాడితే కోట పెట్టినట్టు, మగోడు మాట్లాడితే గాలికి తుత్తదారి కట్టినట్టు.
ఆడిది తలుచుకుంటే అరిగా పట్టదు, మొవ్వడు తలుచుకుంటే ఏళ్ళు గడవాలి. అట్లకైనా మొవ్వడు కంటే అవుతాడు. ఆడిది పట్టుబడితే మకురం పట్టుబట్టినాడు మొగ్గోడు కనుక ఏ మాట సాగబోదు. మొగోని రక్షించేది ఆడిదే, పానం తీపిచ్చేది ఆడిదే, పానం రక్షించేది ఆడిదే, పరువు కాపాడేది ఆడిదే అన్నారు. బాబా పార్వతమ్మ ఇవాళ కనుక నేను గరిరథం కలిగి సిరి పెట్టపోతే అంగానికి అంగ పూయ బంధు, లింగానికి లింగ పూయ బంధు, పాదాన పాద పూయ బంధు. ఏ అందుకేం పర్వాలేదు. కానీ మన ఇద్దరేమేనా
మన ఇద్దరు ఒకటి ఏమైనా పండుగ అవుతుందా? 10 మందిని విలువాలి, 10 మందిని పిలిస్తేనే పండుగ అవుతుంది. మనం ఇస్తలేదు
కనబడుతుంది.
ఇట్లా కాకపోతే ఎట్లా మరి?
ఏ ఆమెకంటే నువ్వే మంచిగా తిప్పుతానవయ్యా.
ఇట్లా సూపర్ మరి అట్లా అట్లా కాదయ్యా.
ఇట్లా
ఎంతైనా యొక్క మన ఇద్దరం పండుగ చేసుకుంటే ఏం పండుగ లెక్క అనిపించేది. 10 మంది రావాలి. ఒకరు పండుగ చేసిన ముఖం, 10 మంది నిలబెట్టిన ముఖం.
10 మంది అత్త ఖర్చు కాదే.
అవు గట్లా మనం తిని రావాలి కానీ మనం పెట్టద్దు.
మందింటికన్నా కడుపు కడుగుర్రి, మీ ఇంటికాడ పిల్లికి పిడిచి చేయకూరి.
అట్లా మన ఇంటికాడ ఒక్కరు రూపాయి పెట్టద్దు. మన ఇంటికాడనే కడుపు కట్టి రావాలి. మన ఇంటికాడ పండుగ చేయద్దు.
మనది పోతున్నాడు, మన తాగుతాడు, మనమే తాగుతాడు వాడు.
మనదే మనదే తాగుతాడు కానీ మన చేయద్దు.
తెస్తారా బాబు అన్నాడు.
అయ్యయ్యో లేదు లేదు నాదే నవ్వుకు ఎవరు రావాలి ఎరికేనా? నందన కుందన వాల్మీకి ఋషి, అప్పుడు సూర్యుడు చంద్రుడు వాయక ఎండుకొండ మీద అగదూడు విష్ణు కంచి బ్రహ్మ కంచి వేలేనా బ్రహ్మాయక మరిది బ్రహ్మదేవుడు. ఆగు విష్ణుదేవుడు ఎంతైనా యొక్క యమధర్మరాజు దేవాన దేవతలు పురాణ 33 కోట్ల మంది నవ్వుకు రావాలి. అన్న సంతారముల పెడతారాదు. నేను నోము తయారు చేస్తా, నువ్వు అందరిని విలు.
సరే పర్వాలేదన్ను. పార్వతమ్మకు కానాడు సీదుకు నోవు పట్టే సీదులమ్మ, నోవు పట్టే సీదులు కనుక నేను పార్వతికి ఇవ్వాలి. కానీ కానాడు ఏం చేసిన పరమేశ్వరుడమ్మ ఎండి కట్ల పీటలు, ఎంత గంపలు, రసవారి గుమ్ముల దూసవారి బియ్యమేనా, అడవి కాకరకాయ, అర్చంద్ర పప్పు, ఎండి మొంటెలు, బంగారు గనుక కొలలు, లక్కసిరికి మేడలు, మరి కనుక లక్కయి కోలలు పార్వతమ్మకిచ్చిండు. నోము పూర్తిగా కాగానే అన్నభోజనాలు అయిపోయినానుకో, తయారుగా అంగనే దేవతల కనుక అన్నభోజనం దోద్దాం పార్వతి. కానీ నోవు అన్నాడు. పరమేశ్వరుడు చూడే ఎండి కొండ మీదగా చెడు కొమ్ము చేత పట్టి పరమేశ్వరుడు కనుక నీ దుప్పు కొమ్ము చేత పట్టింది. ఎండుకొండ వీధికి వచ్చి ఒక చేత దుప్పు కొమ్ము పట్టింది. రడవేరి కోల చేత పట్టింది కాదు, రడవేరి మీద దెబ్బ కొట్టి దుప్పి కొమ్ము పట్టింది. పరమేశ్వరుడు కనుక నేమి రడివేరి మోత రాజ్యాలు తరలింది. ఊర కొమ్ముల మోత భూములు తరలినాయి. దుప్పి కొమ్ము మోతలు భూములు తల్లలేని కాదు. పరమేశ్వరుడు ఏమని కనుక నేమి చెప్పిండు? నందన కుందన గాలిదేవుడు గంభీరుడు అగ్నిదేవుడు వరుణదేవుడు సూర్యుడు చంద్రుడు యముడు యమధర్మరాజు 66 కొట్ల అధికనాథుడు 76 కొట్ల దేవగణాలు 33 కొట్ల ముదికనాథుడు ఋషులు కిన్నరులు గనుకనే మునులు మునకింపరలమ్మా నా ఇంటి కాడ ఎండుకొండగా ఇదో పార్వతి గౌరీ రథం పట్టుకున్నది. అన్న భోజనానికి రావాలి, అతిథులు మీరని రమ్మని పిలిచిండు కాదు.
కాళదేవుడా, వానదేవుడా, తల్లిదేవుడా, నిద్రదేవుడా, అరే సూర్యుడా,
అందరూ ఉన్నామయ్యా.
వీడు నిద్రదేవుడు.
అయ్యో గట్ల అయిపోయిండు.
నిద్రదేవుడు ఎప్పుడు నిద్రపోతాడు?
ఎప్పుడు షార్ట్ ఎత్తాడు నిద్రదేవుడు. అరే ఎండికొండ వినాట లోకాల శంకరుడు కొమ్ములు పట్టి పిలుస్తానే ఉరియాలు.
ఎప్పుడైనా పత్రాలు పంపేది కానీ ఇంకా కొమ్ములు పట్టిండ్రా, పత్రాలు వేస్తే లేట్ అవుతుందని. మరి కొమ్ము పట్టి వెళ్తాడు, అందరు రారి ఎండుకోవడం మీద. మరి నువ్వు నవ్వుతాను భోజనానికి రమ్మంటాడు.
మన ఊళ్ళో ఊళ్ళో పొంటి పల్లె పొంటి మనం ఆట ఆడుకుంటా పాట పాడుకుంటా వేయను. కొమ్ము పట్టిందంటే అడిగి ఓడేనే. మరి ఏం సంగతో, ఆయన ఏం పండుగలు చేస్తాడో, ఆయన ఏమైనా చెబుతున్నావు. మరి వజ్రాలు పట్టుకొని టెంపులు రవరత్నాలు పట్టుకొని ఎండికొండ వీటికి పోదాం, లోకానికి సృష్టికర్త ఏం పండుగ చేస్తుందని.
మాయమ్మ
డీలు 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 డీలు
నాగులో
వాళ్ళు బయలుదేరి
ఏడవత్తరమ్మ గజ్జల్ల నాగులో
ఎత్తు గడ్డలెక్కేది రమ్మనాగులో, దాసిరి దాసిరి
దాసిరి
దాసిరటాల
రామే రాధమ్మ
జాజి పూల చెట్ల
కింద రాధమ్మ.
జాజిరటలాడు
అలాడు రామే రాధమ్మ
జీడి గింజలు గిల్లాటలు పత్తి గింజలు బల్లాటలు ఆడికెళ్ళి దేవతలు
ఏడవద్ద ఉన్నరా
ఎండికొండ దాపారం వాళ్ళు రానే వచ్చిన ఆ లోకాల శంకరుని
వచ్చనా కళ్ళారా చూసనా
దండం దండం పరమేశ్వరి రామహరి దండం జరంత దయ చూడవయ్యా రామహరి.
పరమేశ్వరుడు దండానికి మారుదండమన్నా వచ్చిన దేవతలందరినీ కళ్ళ చూసి అయినా మరి కనుక ఎంత చిన్నవాడైనా ఎంత పెద్దవాడైనా మన ఇంటికి కనుక నేను చుట్టమే వచ్చినప్పుడు ఇలువ ఇయ్యాలి. మా ఇంటికి అతీతులు కాబట్టి అని పరమేశ్వరుడు లేచింది. అయ్యా దేవతలారా కూర్చోండి పెద్దలారా కుర్చీల పైన
పైన మీరు కూర్చోండి పెద్దలారా,
కూర్చోండి పెద్దలారా కుర్చీల పైన మీరు కూర్చోండి పెద్దవారు కూర్చుండా కుర్చీలు
వరవేతాలు వేసే కూర్చుండా కుర్చీలు,
ఏడుకొండారవాడ
ఎక్కడ ఉన్నావయ్యా ఏడుకొండలవాడ,
అధ్యాయము గజనుల
రక్షించరాదు అధ్యాయము గజనుడా,
ధరణి సంటయ్య పల్లె
వీరహనుమాల సాక్షి ధరణి తండయ్య పల్లె.
కూర్చోండి పెద్దలారా మీరు దేవా. కూర్చోండి దేవతలారా.
అయ్యా, నువ్వు లోకానికి సృష్టికర్తవు.
నాయన
ఏరికేలు అంతారం ఉండదా? చిన్న చిన్న పెద్ద పెద్ద. నీ ముంగడ కూర్చుంటే మాకేమన్నా విలువ ఉంటుందా? నాయన, దొరలు దొరలే, బానిసలు బానిసలే. ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. గుర్రం కళ్ళ తీసి గాడిద చేస్తే గాడిద గుర్రం లెక్క వస్తుందా?
ఉరకదు ఉరకదు బిడ్డ.
దున్నపోతుకు సున్నమే తెద్ద అవుతుందా?
కాదు కాదు, దున్నపోతేనే అసలు ఎట్లయితుంది?
కుక్కతోకకు గుండు కడితే చక్కగా వస్తుందా?
రాదు రాదు,
వంకరనే ఉండి ఇడిచినాక మళ్ళీ వంకరనే ఉంటుంది అది.
మళ్ళీ వంకరనే ఉంటుంది. కోటు చెప్పులంతా దానికి ఏమైనా నిలువ ఉంటుందా?
విలువయ్యా
పిచ్చకుంటోడు సావుకారు అవుతాడా?
మరి పిసకుంటాడు సౌకర్యం ఎట్లయితాడు బిడ్డ?
అది ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి.
ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి.
నీ రాజా సింహాసనం మీద మమ్మల్ని కూర్చోమంటే నీ సింహాసనం మీద మేము కూర్చుంటే ఉంటామా? మండి భస్మం అయిపోమా?
ఎంత నా ఇంటికి అన్నపోయి నన్ను వచ్చారు కదా, మరి కనుక ఇంటికి వచ్చి నాకు ఇన్వి అన్నని ఏదో కుర్చీ చేసిన.
పండుగ ఏదో పంచన్న గిర్రల్లా నువ్వు ఉన్నదే ఎండుకున్న మీద. మరి ఇంటికాడ అన్నపోయినా తయారైందా?
పోదాం బావయ్య.
పోయిందా? లేట్ అయితే మళ్ళా
ఈడ ఈడుండి ఏం చేస్తాం?
దేవతలారా అంటే అన్న పోయినా ఇంకా అర్ధ గంట అయితే టైం పప్సారా మేము నీసు తిన్నామా?
ఒట్టి పప్పుసారే ఆడ నీసు ఉండదా?
నీసు పండుగ కాదట అది.
నీసు లేకుంటే మాకు పోదా, సుక్క లేకుంటే ముక్క పోదు,
మరి నీ అంటే మరి మీరు తినరా నీసు?
అయినా దేవతలారా ఆలుగడ్డలు టమాటాలు మునక్కాయలు బాగా వేసినామే.
సుక్క లేకుంటే మాకు ముక్క పోదు. ఆహా ఆహా
ఆనకాయ టమాటాలు ఇవే ఆవు పప్పుచారు ఆవు.
ఆహా అదేనా పప్పుసారు? ఓకేనయ్యా.
కానీ ఒక్క మాట దేవతలారా, మరి కనుక ఏవి పంచన్న కిలోల అన్నం రెడీ కాలే, ఇంకో అరగంట అయితే గంట అయితే అన్నం రెడీ అవుతుంది.
ఒక్క పూట తింటే ఏమైతుంది?
ఇంటికాడికి పోతే టైం పాస్ కాదు. ఈడ కాసేపు మాట ముచ్చట మాట్లాడుకుందాం.
ఓహో, ఈడ కూర్చున్నావు, అన్నం భోజనాలు అయ్యేదాకా ఈడ కూర్చొని నువ్వు అంటాను. అయ్యా కూర్చున్నావు అనుకో, మనకెట్లా పొద్దు పోతుంది? ఎవరైనా కానీ ఏడ్చిన వాళ్ళు నిద్ర వస్తుంది, బక్క తిన్న వాళ్ళు నిద్ర వస్తుంది, పట్ట ఉన్న నిద్ర వస్తుంది, ఏ పని పాట లేకుండా కూడా పట్ట నిద్ర వస్తుంది.
అంతే.
మనకు ఇద్దరు నిద్ర రాకుండా ఉన్నానంటే
కూర్చొని కూర్చొని డబ్బు నాకు కూర్చొని నిద్రపోతావు. డబ్బుని అడ్డం పడ్డావు అనుకో నీ చెవి విరుగుతుంది.
చెవ్వ
ఆడ కట్టు కట్టొస్తుందా?
అంతే, మెత్తడి పానమే, నరాలు ఉంటాయి కాబట్టి
దానికి నీ ముక్కు దెబ్బ తాకుతుంది, మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
పట్టి రాదు.
కట్టు కట్టొస్తుంది అక్కడ.
పట్టరాదు.
ఇక్కడ తమ్ముడు తొంటి ఇరిగింది అనుకో మస్తు ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఇరితే మాకు ఏం కాదు, కానీ ఇక్కడ ఇరగద్దు.
కాదు. అయితే మన పొద్దువాన అంటే ఒక ఆట ఆడదాం అయ్యా,
ఒక ఆట ఆడదామయ్యా, పచ్చిస పందెం పారిగా దూదం ఆడదాం.
ఏ మాట
మన దేవతలు ఆడే ఆట ఆడదాం.
గదే టైం పాస్. ఈనాడు ప్యాక్ ఆడతారు కానీ అప్పుడు పచ్చిస పందెం బాగా ఆడేది.
ఖచ్చిత పని పారగా వద్దు.
అయ్యా? దేవతలు ఆడుకునే బాలగమ్మ పంచం తోడుగవద్దు పచ్చిత పంజం ఉంది. కానీ ఆటలు ఎవరన్నా కనుక ఓడిపోయినా నేను ఓడిపోయినా బాధే, నా ఇంటికి వచ్చింది కాబట్టి మీరు ఓడిపోయినా బాధే. ఆట ఎందుకయ్యా అంటే మీ దగ్గర టైం పాస్
ఒక ఆట ఆడదామయ్యా అంటే టైం పాస్కు.
లేదయ్యా, ఇవ్వదాకా రాజ్యాల పోయిన ఆటలు ఆడుకుంటూ వస్తాను.
కన్నా మరి ఎండి బంగారం తెచ్చుకుంటా.
మేమా ఊళ్ళో పొంటి పల్లెల పొంటి వరాలు ముత్యాలు తెంపులు రవరత్నాలు అన్ని తిరుగు ఇళ్ళనే ఉన్నాయి. ఓడించుకుంటూ వస్తాను. ఏమన్నా దగ్గర
ఓహో, దేవాన దేవతల దుదాలల్లో ఓడించుకుంటే ఎండి బంగారం మూటలు కట్టుకొని వచ్చారు.
గది గది అన్నం అంటే ఇక వచ్చే తోవల ఇది అన్నం భోజనం నడుస్తుంది కదా, ఇంకా భోజనం చేసి ఇంటికి పోదామని వచ్చినాం.
ఓహో అట్లనా?
గది గది గది
అయినా దేవతలారా మీరు కనుకనేవి 100 మంది దేవతలు, నేను ఒక్కడిని ఉన్నా, నాకు 50 మందిని
100 మంది దేవతలు.
ఏంటిది నీ దిక్కు 50 మందా?
గిట్ల గిట్ల.
అవ్వో వద్దయ్యా, 50 మంది నీ దిక్కు రమ్మాటను.
ఎందుకు?
50 మంది నీ దిక్కు వచ్చిల్లు అనుకో, ఎంతైనా ఆట ఆడతాం. ఆట ఆడినా కన్నా నువ్వే గెలవచ్చు. నువ్వు గెలిచినావు అనుకో, నీతో ఉన్న 50 మంది సంబరపడతారు, మేము ఏడుచుకుంటావా? ఒకవేళ మేమే గెలుస్తాం అనుకో, మాతో ఉన్న 50 మంది చూసినావా, నీతో ఉన్న వాళ్ళు ఏడుస్తారు. అంటే మా మాకు కొట్లాట పెట్టినట్టు అవుతుంది, మా మాకు దొడలు పెట్టినట్టు అవుతుంది.
మా పిల్లలు ఏమంటారు, నీ దిక్కున్నోళ్ళు గెలిచిన అనుకో, ఓ మొగోడు నా మొగోడు మొద్దోలుగా వేయండు, వచ్చిగానే వచ్చిండు, ఒట్టి చేతులు ఊపుకుంటూ వచ్చిండు, కంచంలో అన్నం పెడుతుంది అది, నువ్వేం తెచ్చినారో మొగోడు అంటది. పిల్లమేమో జేబు చూస్తుంది, కన్న తల్లి ఏమో కడుపు చూస్తుంది, నువ్వేం తెచ్చినారో మొగోడు అని కారం పొడి ముద్దలు కలుపుతుంది. అన్నంలో కారం పొడి ముద్దలు కలిపి ఎడమకాలం అంతే పోయి లాటర్లో పడుతుంది.
గిరగిర గిర తిరుక్కుంటా పల్లెం అందులోనే ట్యాప్లో నీళ్ళు తాగాలి, లాటర్ని అన్నం తినాలి చక్కగా.
ఆహా,
కాబట్టి మీ దేవతలు 100 మంది ఒక్క దిక్కు, నువ్వు లోకాన్ని
మేము ఓడినా మంచిదే, గెలిచినా మంచిదే, 100 మంది ఒక్కరికి ఉంటామయ్యా.
మీరు అందరూ ఒక్క దిక్కు, సరే నేను ఒక్కరిని ఒక్క దిక్కు. ఆహా, అయినా కానీ దేవతలారా, ఇప్పుడు నా ఇంటికి వచ్చిన మీరు ఆట ఆడతామన్నారు, కానీ నాదే ఆట కదా
ఇక ఊరు పట్టు ఉడత పట్టు, నీది రాజ్యం నీది దేశం, నీ ఇంటికి రమ్మన్నావు మేము 100 మంది ఒక దిక్కు, నువ్వు ఒక్కని ఒక దిక్కు, ఏ ఆట ఆడు
అన్నప్పుడు ఆట అంటే దేవతలైన పాయనమ్మ. ఎండుకొండ మీద భగవంతుడు పరమేశ్వరుడు కానాడు రంగస్థలం ఏర్పాటు చేసిండు. పరగవ్వ పంచలు తోడుగవ్వ దూదము గవ్వల చేత పట్టిండు. అరే గిరగిల గవ్వాలు గిరుపులో ఉన్నారా, గిరగిల గవ్వాలు గిరుపులో ఉన్నారా, పరగవ్వ నా పంజా ఉన్నది, జోడుగవ్వ నా దూదం ఉన్నది,
దూరం ఉన్నది,
కొన్ని పువ్వుల గవ్వాలున్నాయి, గవ్వలన్నా నేనే పోసేనా, గవ్వలన్నా నే ఒక పోసేనా,
ఉన్నాడా
ఎవరి పంజాము ఏర్పడి అయ్యారు
పంజాబ్
నీదే పంజాబు.
పంజాబ్ ఉన్నది.
దేవతలారా? ఇప్పుడు మీరు ఏముడిరయ్యా నాకు?
ఇగో గంటలు శంకులు ఇస్తాను అయ్యా, బంగారు కట్టి తీసుకో.
అయ్యా మళ్ళా గవ్వాలు చేతవటేనా, గిలగిలగా వానే గిలుపులో ఉన్నారా, పంజంలోనా ఒక పోసేనా, ఎవరి పంజాము నేడే ఉన్నది.
తేరా అయ్యా నీదే పంజాబు పంజాబు నాది, అయ్యా నీదే పంజాబు పంజాబు నాది.
అయ్యా ఇప్పుడు మీరు ఏము ఓడితీరి?
గంటలు వాయే, శంకులు వాయే,
ఆయన
అయ్యా మళ్ళా పంజాము నాదే ఉన్నదా, గిలగిలగా వాను గిలుపులో ఉన్నారా, పంజంలోనా ఒక పోసేనా, ఎవరి పంజాము ఏర్పడి అయ్యారు
గెలుపుతా ఉన్నాడా ఒక అవతేనా
నీదే పంజాబు.
పంజాబు నాది.
మూడు ఆటాలు అంటే ఉన్నారా, వారాలు ముత్యాలు
వారాలు ముత్యాలు శంకరునికి
లోకాల వాళ్ళు కూడా ఇస్తా ఉన్నా.
ఉన్నారా?
అయ్యో అన్ని
నీవు రాజ్యాల పన్న దేశాల పన్న ఓడించుకొని తెచ్చి అన్ని నీకు వచ్చినాయి.
నాయన రాజ్యాల కొన్నా దేశాల కొన్నా ఓడించుకుంటూ వచ్చినాం కాబట్టి ఇవన్నీ నీకే అయినాయి.
దేవతలారా ఒక్క మాట, ఇప్పుడు మన ఆట మొదలు పెట్టి గంట శిలలు అయిపోయి గడి అయిపోయి,
ఓ అరే
అవునవును,
కానీ అన్నం రెడీ అయింది. మరి కనుక ఏమి ఇంటికి పోయి అన్నం తిన్నపాయ్.
ఆగవా, మేము 5 నిమిషాలు విచారించుకొని.
ఆగయ్యా,
ఏ ఆగవా,
ఏ పార్వతి
ఆగు ఆగు.
ఏ ఆగా,
చెప్తానేమైందయ్యా?
ఇందులో
నీ రాజ్యం నీ దేశం నువ్వు ఆగుతలేవు.
ఉన్నాయి వేలు ఉరుకున్న వేలు పారా 20,000 ఖర్చు పెంచి
ఏ సారా
మనం ఏమో అనుకున్నాం పండుగ ఆశపడ అన్నం అంటే ఆశపడి వచ్చినాం.
పండుగ అత్త ఏమైందిరా? అన్నం అత్తే సున్నం పెట్టిండు మనకు.
సున్నా పెట్టిండ్రా. ఏంది ఇంటి వెనక ఏమంటారా వాళ్ళు?
మన ఇజ్జత్ మనం ఇన్సల్ట్ అయిపోతుంది కదరా.
అరే ఉన్న ఆరోగ్యం మనం
మన పిల్లలు ఏమంటారా?
ఏంద్రో ఇజ్జత్ లేని ఎంత దూరం వచ్చినారా మీరు?
ఇక మనిషే మనిషి ఇచ్చేది లేని మనిషి ఉంటారా?
వాడు ఉంటాడు ఇజ్జత్ లేనివాడు, వాడు అంటాడు అందుకే.
కాదు మరి ఆయన అన్నాడు, మీరు అన్నాడు, ఆడదాం.
అరే ఇప్పుడు ఈ పండుగ అంటే అత్తివి
అరే అన్నం అంటే ఆశపడి వచ్చినావురా బాయ్.
ఆశపడి వచ్చిన అందుకు మన వరాలు 4 గంటలు వేసి స్నానాలు చేసి జపాలు చేసి నువ్వు ఇస్త్రీ కొట్టిన బట్ట వేసుకుని నీళ్ళు కళ్ళ రంగులు వేసుకొని నున్న వచ్చింది.
4 గంటలకు తయారవుతాను, అబ్బా తయారవుతున్నావు అంతే.
వీడికి వచ్చే వరకు ఆట భంగం అయింది, మన ఫంక్షన్ భంగం అయింది.
అట్లా
మన వరాలు మన ముత్యాలు మనల్ని ఓడించి మనం నల్ల ముఖం చేసిండు శంకరుడు.
వరకు మన మోకాలు సన్ను సన్ను అన్నట్టుండే,
తన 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 అని మెరిసేది, వజ్రాలు వజ్రాలు మెరిసినట్టు మెరిసేది మన ముఖాలు.
మంచి తేజుగుండే. మనం ఆటకొచ్చిన కానీ అయిపోయిందిరా మన పని.
ఇప్పుడు ఎట్లా జీడిగింజ లెక్క అయిపోయినాయి మన ముఖాలు.
అరే లోకాల శంకరుని తాడులేని కట్టు కట్టాలి, త్వరలే దెబ్బ కొట్టాలి. శంకరుడు మనం ఓరించిండు, కానీ జగతల్లి పార్వతీదేవిని మనం ఓరియాలరా.
భర్తల సగం భార్య, భార్యల సగం భర్త. పార్వతి పరమేశ్వరులు అన్నా కానీ పరమేశ్వరుడు ఓడియకుండా అని పార్వతిని ఓడియాలని అంటారు. ఎట్లా ఓడిద్దాంరా?
ఏదో విధంగా ఓడిద్దాం, చేతిలో చేపియాలి ఫస్ట్.
సరే మరి కానీ
నాకన్నా హైకమాతు, నన్ను నమ్ముకొని ఉన్నది అమ్ముకో,
ఇదివరకు అమ్ముకుంటా వస్తానా? అయ్యో ఇల్లు ఒక్కటే ఉంది, ఆ ఇల్లు కూడా మాసత్తదేమో.
నన్ను నమ్ముకొని నీ ఉన్నది మొత్తం అమ్ముకో.
అమ్ము ఊళ్ళో పడి తిరుగు.
ఓరు వారు నిన్న మీ ట్రాక్టర్ కొన్న హార్వెస్టర్ కొన్న అన్ని పోయినాయి, భూమి పోయింది, ఇల్లు ఒకటే ఉన్నది ఇప్పుడు.
నాయనా లోకాల శంకర, నీ ఇంటికి మేము రథ కప్పన నమ్ముకు రావాలంటే అన్నమాట తప్పనాని రామలకు రామ, అన్నమాట తప్పనాని రామ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.